Audio Jungle.
గురువారం నాడు ఏఎస్ రావు నగర్లో ఫిజిక్స్ వాలా N sat two thousand twenty five India తయార్ హై అనే శీర్షికతో ఐఐటి జేఈ ఫౌండేషన్ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ప్రొఫెసర్ మహబూబ్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సీఈఓ ఎరుకల మునిధీర్ మాట్లాడుతూ, గత ఏడాది ఐదు వేల నాలుగు వందల స్కూళ్ళ నుండి ఒకటి పాయింట్ తొంభై రెండు బిలియన్ స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ రాయగా నూట యాభై మూడు కోట్ల స్కాలర్షిప్లు అందించామని, ఈ ఏడాది రెండు వందల కోట్ల స్కాలర్షిప్ ధ్యేయంగా పనిచేస్తున్నామని తెలిపారు. ఇక బిజినెస్ హెడ్ పోలం శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి మధ్య చదువుతున్న విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇది చాలా ముఖ్యమైన రోజు. పీడబ్ల్యూ ఎన్సాట్ ని మనం ఏఎస్ నగర్ లో లాంచ్ చేసాము. మనకున్న సెంటర్లు ఎనిమిది సెంటర్, ప్రతి సెంటర్ లో కూడా పీడబ్ల్యూ ఎన్సాట్ లాంచ్ చేస్తాం. Actually P W NSAT physics Wallah National Scholarship and Admission Test. ఇందువల్ల లక్షల మంది స్టూడెంట్స్ కి స్కాలర్షిప్స్ అందబడతాయి. లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది లక్షల మంది స్టూడెంట్స్ అపియర్, సుమారుగా నూట యాభై మూడు కోట్లు, one hundred thirty crore scholarship in the form of fee waiver and also the cash prize మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్ వల్ల nearly thirteen point seven seven lakhs students, okay, got benefit, okay, through fee waivers as well as the cash prizes. National level అయితే సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు లాస్ట్ ఇయర్ ఈ స్కాలర్షిప్ టెస్ట్ బేస్ చేసుకుని. ఇది చాలా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇది మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిజిక్స్ వాలా పీడబ్ల్యూ ఎన్సాట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం, పూర్ స్టూడెంట్స్ కూడా, middle class, below middle class poor students కూడా ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ని ఒక moderate price or below moderate price or lower price లో తెచ్చుకోవడానికి, లోయర్ కాస్ట్ లో వాళ్ళు, because చాలా మంది అఫోర్డబుల్ ఉండరు కాబట్టి ఆ కాస్ట్ లో కూడా వాళ్ళు ఎక్సలెంట్ ఎడ్యుకేషన్ తెచ్చుకోవాలన్నది మన ఆబ్జెక్టివ్. ఎంతో మంది పూర్ స్టూడెంట్స్ టాలెంట్ ఉంది, ఓకే, ఫీ కట్టలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్ రాస్తే, ఓకే, వాళ్ళకి మంచి మెరిట్ వచ్చినట్లయితే ఇటు క్యాష్ ప్రైజ్ వస్తాయి, అలాగే మంచి ఫీ వేవర్ కూడా వస్తుంది. దానివల్ల ఎంతో మందికి లాభం కలుగుతుంది. మన ముఖ్య ఉద్దేశం అది. సో దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
So ఈ year P W NSAT twenty twenty five ఫిజిక్స్ వాలా National Scholarship and Admission Test మనం నిర్వహించబోతున్నాం. మనం హైదరాబాద్ లో ఇప్పుడు లాంచ్ చేసాము.
ఆ, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ అంటే ఎవరైతే అండర్ ప్రివిలేజ్ స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళకు రైట్ ఎడ్యుకేషన్ పొందాలన్నది ఒక మెయిన్ ఉద్దేశం అన్నమాట. సో ఈ రకంగా మనము పీడబ్ల్యూ ఎన్సాట్ లాంచ్ చేస్తున్నాము. అండ్ ఈ రకంగా ప్రతి ఒక్క ఎగ్జామ్ కోసం, ఈ యొక్క ఎగ్జామ్ కోసం ఈసారి హైదరాబాద్ తయారీ, ఆంధ్రప్రదేశ్ తయారీ, తెలంగాణ తయారీ. సో ఓవరాల్ గా మా ఈ ఇయర్ స్లోగన్ వచ్చేసి ఇండియా తయార్ హై అన్నది పీడబ్ల్యూ ఎన్సాట్ మనం లాంచ్ చేయబోతున్నాము. Thank you so much.